అక్కడ చూపిస్తుంది. యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభవందనాలు తెలియపరుస్తున్నాను. నాకు ఇచ్చిన దేవాది దేవుడైన సైన్యంలోకి యెహోవా వాక్కు ప్రకారముగా ఆయన ప్రవక్తగా నాకు ఇచ్చిన అధికారం బట్టి ఈ కుమార్తె పేరు రూతు గారు. మరి ఎన్నో శ్రమలు పడి, ఎన్నో కష్టాలు పడి, మరి సర్టిఫికెట్ తీసుకున్నప్పుడు కూడా సాతనగాడు మరి పది రోజులు మంచం దగ్గర మంచం మంచంలో పడివేశాడు. ఎందుకంటే ఆమెకి ఒక ప్రాణం తీసే ప్రయత్నం చేశాడు. ఆమె ఆమె చనిపోతాను అనుకుంది. కానీ దేవుడిచ్చిన మహాకృపను బట్టి మరి ప్రవక్త మరి హైదరాబాద్ ప్రాంతానికి మరి ఆ కుమార్తెను దేవుడే నడిపించాడు. కాబట్టి తైలాభిషేకంతో మరి ఈ కో రూతు గారిని దేవుడిచ్చిన అధికారం ప్రకారముగా విశ్వాస ప్రవక్తని అని మరి దేవుడిచ్చిన ఒక ఒక బిరుదు ఏంటంటే సేవ పరిచర్య నిత్యజ్యోతి మినిస్ట్రీస్ కొత్తగా స్టార్ట్ అవుతుంది. కాబట్టి ప్రియమైన ప్రజలారా, మరి తప్పనిసరిగా మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయమని దేవుని ప్రవక్తగా నేను మనవి చేస్తున్నాను. మరి తైలాభిషేకం ఇచ్చే ముందు దేవుడు కొన్ని ప్రశ్నస్ నాకు రా రాపించాడు పరిశుద్ధాత్మ జ్ఞానంతో. కాబట్టి నేను కొన్ని ప్రశ్నస్ అడిగిన తర్వాత నేను కుమార్తెకి నేను తైలాభిషేకం ఇస్తున్నాను. దేవుని పేరిట మీకు అడుగుతున్నాను బిట్స్ బ్రదర్ శ్యామ్ బ్రదర్ గారు, మీరు రెండు నిమిషాలు ఇక్కడ రండి. అక్కడే ఉంటారా? ఓకే. ఇప్పుడు దేవుడిచ్చిన వాక్కు ప్రకారముగా, దేవుడిచ్చిన అధికారం ప్రకారముగా మీ భార్య అయిన రూతు గారిని విశ్వాస ప్రవక్తని అని మీరు ఇష్టపడుతున్నారా? పేరుని బట్టి ప్రవక్తగా ఇష్టపడుతున్నారా?
ఇష్టపడను.
ప్రవక్తనిగా ఇష్టపడుతున్నారా?
అవును.
ఓకేనా?
ఓకే.
ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఒకవేళ ఎన్ని ఇబ్బందులు వచ్చినా మీరు ఈ ప్రవక్తని తోడుగా ఉంటారా?
ఉంటా.
ఉంటారా?
ఓకే.
ఉంటారు కదా?
ఉంటా.
ఓకే. ఒకవేళ ఏదైనా ప్రాబ్లంలు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చేటప్పుడు ఇది నేను కాదు మాట్లాడే, దేవుడే సరాసరి ఈ స్థలంలో అగ్నిజ్వాలన కాళ్ళు మండుతున్నాయి, మండుతున్నాయి కదా, నీ కాళ్ళు కూడా మండుతున్నాయా? ఎందుకంటే దేవుడు సరాసరి దిగొచ్చున్నాడు ఈ స్థలంలోనికి, తన దూతలు ఉన్నారు ఈ స్థలంలో. ఓకేనా? కాబట్టి దేవుడు ఇచ్చిన అధికారం ప్రకారంగా నేను ప్రశ్న అడుగుతున్నాను, సమాధానం మీరు చెప్తున్నారు. చాలా thank you, God bless you. కాబట్టి దేవుడు ఇచ్చిన ఇంకొక మూడో ప్రశ్న ఏంటంటే, మరి పరిచర్య చేయడానికి మీరు ఇష్టపడుతున్నారా?
ఇష్టం.
ఆత్మల భారం సంపాదించాలని ఇష్టపడుతున్నారా?
ఇష్టపడను.
ఓకే. రూతు గారు, దేవుడిచ్చిన వాక్కు ప్రకారంగా మీ భర్త అయిన శ్యామ్ బ్ర శ్యామ్ గారు కూడా ఒప్పుకున్నారు. ఓకేనా? ఓకే. ఇప్పుడు దేవుడిచ్చిన ఏడు క్వశ్చన్స్ ఉన్నాయి, ఏడు క్వశ్చన్స్ ఉన్నాయి. ఏడు క్వశ్చన్లు కూడా మీరు సమాధానం చెప్పాలి. దేవుడిచ్చిన అధికారం ప్రకారముగా దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తారా?
జీవిస్తాను.
సంఘ కాపరి వేరు, ప్రవక్త వేరు. ఓకేనా? సంఘ కాపరైనా ఏదైనా తప్పు చేయొచ్చు, ప్రవక్త తప్పు చేయ జాలదు, జాలడు కూడా. ఓకేనా? దేవుని యందు భయభక్తులు జీవించడం అంటే మీకు తెలిసి ఉంటుంది, ఆయన ఉందే భయభక్తులు కలిగి జీవించాలి.
భయం.
ఓకేనా? రెండో పాయింట్, కృపావరములు అంటే మీకు ఇష్టమా?
ఇష్టమే.
ఇష్టమే కదా. దేవుడిచ్చిన కృపావరములతోటి సేవ చేయాలనుకుంటున్నారు, నిజమేనా?
యెస్. అవును.
ఓకే. మూడో పాయింట్, ఆత్మ ఫలములు అంటే మీకు ఇష్టమా?
ఇష్టమే.
పొందుకోవాలని ఆశపడుతున్నారా?
అవును.
కృపావరములు కూడా పొందుకోవాలని ఆశ ఆశపడుతున్నారా?
అవును.
ఓకే. శ్రమలు వచ్చినా కష్టాలు వచ్చినా వాటిని ఎదిరించి సేవ చేస్తారా మానేస్తారా?
చేస్తాను. ఎదిరించి సేవ చేస్తాను.
ఎవరైనా సరే ఖడ్గం పట్టుకొని మిమ్మల్ని కడ నరకాలని ప్రయత్నం చేసినా సరే తలదించుకుంటారు.
అవును. యెస్.
దేవుని స్తోత్రం. ఓకే. దేవుడిచ్చిన ఆత్మల భారం కలిగి ఉంటారా ఉండరా?
ఉంటాను.
ఉంటారా? హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటా?
అవును. గ్యారంటీ.
సువార్త పరిచర్య చేయాలని ఆశపడుతున్నారా?
ఆశపడుతున్నాను.
ఆశపడుతున్నారా? ఒక గ్రామం నుండి మరొక గ్రామం, దీనికి యెహోవా దేవుడే కాపుదల ఉన్నాడు అని విశ్వసిస్తున్నారా?
యెస్. విశ్వసిస్తున్నాను.
దేవుడే సేవకు పిలిచాడని విశ్వ విశ్వాసంతో ఉందా?
అవును. విశ్వాసం.
దేవుడే సేవకు పిలిచాడని విశ్వసిస్తున్నారా?
యెస్. అవును.
ఓకే. దేవుడిచ్చిన అధికారం బట్టి ప్రజలారా, ప్రియమైన ప్రజలారా, దేవుని బిడ్డలారా, మరి తైలాభిషేకము మరి నేను చేస్తున్నాను. ఇది కేవలం ఏంటంటే తైలం నుండి ఎక్కడి నుండి నేను తీసుకురాలేదు, దేవుడే ఆయన రక్తంతో తైలాభిషేకంగా మార్చాడు. కాబట్టి తైలాభిషేకం చేస్తున్నాను. Hallelujah. Thank Lord Jesus Holy Spirit. పరిశుద్ధాత్మ దేవానికి వందనాల ప్రభు. అబ్రాహాము ఇస్సాకు యాకోబుల దేవా, సైన్యములకు యెహోవా, ఈ సమయంలో నాయనా నేను ఇచ్చిన ప్రశ్నలకి ప్రభా నీ కుమార్తె సమాధానం చెప్పి ఉన్నారు కనుక అందులకు తన భర్త అయిన శ్యామ బ్రదర్ ప్రభా శ్యామ గారు కూడా సమాధానం చెప్పి ఉన్నారు. వీరి దంపతుల పక్షమున, దేవదూతల పక్షమున, మీరు వచ్చిన ఈ స్థలమునందున పక్షమున ప్రభా ఈ కుమార్తెకి విశ్వాస ప్రవక్తని అని నేను తైలాభిషేకం ఇస్తున్నాను. Lord me the Holy Spirit the God పేరు దేవుడు ఇచ్చిన అధికారము ప్రకారంగా ఈ రోజు నుండి ఈ కుమార్తె పేరు రూతు కానీ సేవ పరిచర్యలోనే విశ్వాస ప్రవక్తని అనే దేవుని ప్రవక్తగా దేవుడు నా నోటంట పలికిన వాక్కు ఇది లేఖనముల వల్లే నెరవేరినది కనుక బతికినంత కాలము ఈ కుమార్తె పేరు రూతు అండ్ సేవకురాల సేవకురాలైన విశ్వాస ప్రవక్తని రూతు గారు అభిషేకం తైలాభిషేకంతో దేవదూతల పక్షమున నేను ఇచ్చి ఉన్నాను. దేవుడు ఏ స్థలంలో వెళ్ళినా, ఏ స్థలానికి ఈ కుమార్తె వెళ్ళిన ఎడల దేవుడు తన కాపుదల ఉండునుగాక, తన దేవదూతల కాపలా ఉందురుగాక. ఇదే సైన్యంలో అధిపతి యెహోవా వాక్కు. దేవా, నీవిచ్చిన అధికారము ప్రకారముగా ఈ కుమార్తెకి కష్టం వచ్చినా, బాధలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, శోధనలు వచ్చినా, భయంకరమైన ప్రమాదములు సంభవించినా ఏ ప్రమాదం సంభవించకుండా నీవే ఈ కుమార్తె కాపుదల ఉందువుగాక అని ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధ నిత్య జ్యోతి మినిస్ట్రీస్ని జ్ఞాపం చేసుకోండి. ప్రపంచవ్యాప్తంగా గొప్పగా విశ్వాస ప్రవక్తనుగా మీరు వాడుకోండి. ఆత్మ ఫలములతో ఆత్మ సంబంధమైన తర్వాత నీ ఆత్మ కార్యములే జరగాలి కానీ శరీర కార్యములు జరగకుండా దేవా నీవు ఇచ్చిన అధికారం ప్రకారముగా కృపావరములతో ఈ కుమార్తె నిండునుగాక, కృపావరములు ఈ కుమార్తె పొందుకునుగాక, అతి తొందరలోనే పరిశుద్ధాత్మ ఈ కుమార్తెలను ప్రవేశించునుగాక. లార్డ్ మీద Holy Spirit the God fire.
ఆమేన్.
దేవా నాకు ఇచ్చిన అధికారం బట్టి లార్డ్ మీద Holy Spirit, the Holy Spirit, the Holy Spirit, the fire, God fire, the God fire, the God fire. Yesu రక్తమే, యేసు రక్తమే, the God fire, the God fire, the God fire. దేవానికి స్తోత్రం, దేవానికి స్తోత్రం.
స్తోత్రం.
ఈ కుమార్తెను ప్రభా మీరు అగ్నితో అభిషేకించినందుకు స్తోత్రాలు, పరిశుద్ధానికి స్తోత్రాలు.
స్తోత్రం.
ఈ రోజు నుండి ప్రభా ఇది నీ కుమార్తె, ఇది నీ సేవకురాలు, విశ్వాస ప్రవక్తను ప్రభా. మరి యూట్యూబ్ ఛానల్ కూడా ఈ రోజున ఓపెన్ చేస్తున్నందుకు మీకు వేల వేల కోట్ల వందనములు తెలియపరుస్తూ, నీకే మహిమ, నీకే ఘనత, నీకే ప్రభావం చెల్లిస్తూ నాయన నీ కుమార్తె ఏ స్థలంలో ఉండినను ఆ స్థలంలో నీ దూతల కాపలా ఉండును గాక, ఏ స్థలంలో ఉండినను మీ కాపుదల ఉండును గాక.
ఆమేన్.
ప్రతి ఒక్క విషయంలో కూడా ఈ కుమార్తెకి కృపవరములు దయచేయండి. ఈ కుమార్తెకి ప్రభా ఆత్మ ఫలములు దయచేయండి. దేవానికి స్తోత్రాన్ని. ఎందు భయభక్తులు కలిగి కుమార్తె జీవించును గాక. ఇదే సైన్యంలో అధిపతి యెహోవా వాక్కు.
ఆమేన్.
ప్రార్థన ప్రార్థన పరురాలుగా ఉండును. కృపావరములు, స్వస్థత వరము, ప్రార్థన వరము, ప్రవచన వరము, అన్ని వరములతో రాసే వరము, పాడే వరము, అభిషేకం ఇచ్చే వరం, ప్రతి ఒక్క వరములతో ఈ కుమార్తె ఉండును గాక.
ఆమేన్.
ఇదే సైన్యములో అధిపతి యెహోవా వాక్కు. ఆమేన్. Okay, praise Lord. Okay, ఈ రోజు నుండి నీ పేరు రూతే, కానీ సేవ పరిచర్యలో మాత్రం సేవకురాలైన విశ్వాస ప్రవక్తిని. Okay, God bless you.